ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు పెరిగిపోయాయి. మన డబ్బును మనకు తెలియకుండానే కొట్టేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ఒక్క క్లిక్తో హాంపట్ స్వాహా చేస్తున్నారు. ఈ సైబర్ క్రైమ్లకు చెక్ పెట్టేందుకు కేంద్రం కసరత్తులు చేస్తోంది. ఈ మోసాలకు కారణమైన ఫోన్లు, సిమ్ కార్డులపై దృష్టి సారిస్తోంది. నకిలీ డాక్యుమెంట్లతో లేదా సైబర్ క్రైమ్ చేయాలన్న దురుద్దేశంతో తీసుకున్న సిమ్ కార్డుల రద్దు దిశగా అడుగులు వేస్తోంది. ఇదే కనుక నిజమైతే 2,15,00,000 సిమ్ కార్డులు డిస్కనెక్ట్ కానున్నాయి. అలాగే 2,26,000 మొబైల్ ఫోన్లను కూడా కేంద్ర టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ బ్లాక్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కేంద్రం ఉన్నత స్థాయి ఇంటర్ మినిస్ట్రియల్ ప్యానెల్కు టెలికాం శాఖ తెలియజేసిందని జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఇటీవల కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నిర్వహించిన సమావేశంలో టెలికాం శాఖ ముఖ్యమైన సమాచారం అందించింది. ఈ సమావేశంలో Bureau of Immigration, Financial Intelligence Unit, Electronics and Information Technology మంత్రిత్వ శాఖ, జాతీయ దర్యాప్తు సంస్థ సిబిఐ, ఇతర భద్రతా ఏజెన్సీలకు చెందిన నిపుణులు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన అధికారులు పాల్గొన్నారు. కంబోడియా కేంద్రంగా ఈ సైబర్ నేరాలు జరుగుతున్నాయని మీడియా కథనాలు చెబుతున్నాయి. 5,000 మందికి పైగా ఇండియన్స్ ఆ దేశంలో చిక్కుకున్నారని, ఇష్టానికి విరుద్ధంగా అక్కడ వారిని బంధించారని, సైబర్ నేరాలు చేయాలని బలవంతం చేస్తున్నారంటూ టెలికాం శాఖ చెబుతోంది. భారతీయులను పావులుగా వాడుకొని మార్చి నాటికి 500 కోట్లకు పైగా మోసాలకు పాల్పడ్డారని అంచనా వేసింది. డేటా ఎంట్రీ పోస్టులకు భారీగా వేతనాలు ఆశ చూపి సైబర్ నేరాలు చేయిస్తున్నారు. టెలికాలర్లుగా ఫోన్ చేసి క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడితే భారీగా లాభాలు వస్తాయంటూ మభ్యపెట్టి మోసానికి పాల్పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు కేంద్రం ఓ ప్యానెల్ను ఏర్పాటు చేసింది. బ్యాంకింగ్, ఇమిగ్రేషన్, టెలికాం రంగాల్లో లోపాలను ఈ కమిటీ గుర్తించింది. ఈ నేపథ్యంలో భారతీయ నంబర్ల మాదిరిగా కనిపించే ఇంటర్నేషనల్ కాల్స్ బ్లాక్ చేయాలని మేలోనే టెలికాం ఆపరేటర్లను డాట్ ఆదేశించింది. అలాగే 35% ఇన్కమింగ్ అంతర్జాతీయ కాల్స్ తొలగిస్తామని ఈ ఏడాది చివరి నాటికి పూర్తిగా అమల్లోకి తెస్తామని తెలిపింది. అలాగే సుమారు 3 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో సిమ్ కార్డులు జారీ చేసే సమయంలో నో your కస్టమర్ని సమర్థవంతంగా అమలు చేసేందుకు పటిష్టమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి మంత్రిత్వ శాఖ పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురానుంది. దీంతో నకిలీ పత్రాలు, ఆర్థిక మోసాలకు పాల్పడుతున్నట్లు తేలిన 2,17,00,000 సిమ్ కార్డులను రద్దు చేసేందుకు సిద్ధమైంది. అలాగే 2,26,000 మొబైల్స్ రద్దు చేయనుంది. ఆగ్నేయాసియా ప్రాంతంలోని స్కామ్ చేస్తున్న రోమింగ్ ఫోన్ నంబర్లను గుర్తించడానికి Hong Kong, Cambodia, Laos, Philippine, Myanmar వంటి దేశాల్లో నివసిస్తున్న భారతీయ మొబైల్ నంబర్లకు డేటాను అందించాలని అన్ని టెలికాం సర్వీస్ ప్రొవైడర్లను ఆదేశించింది టెలికాం శాఖ. మరి ఈ చర్యలతో సైబర్ నేరాలు తగ్గుముఖం పడతాయని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.